ఊడిపోవడానికి ఇది డబ్బుతో కొనుక్కున్న పదవి కాదు, దమ్ముతో సంపాదించింది.
ముందా కుర్రాన్ని కనుక వదిలిపెట్టకపోతే స్టేషన్కి వెళ్ళే లోపు నిన్ను సస్పెండ్ చేయించి అదే స్టేషన్ ముందు నీతో ఆ కుర్రలు అమ్మిస్తా. అమాయకుడిని పట్టుకుని చెడుగుడు ఆడుకుంటా చెడుగుడు.
అమాయకుడా? అలా నీ కాగితం మీద రాసి సంతకం పెట్టండి, అతన్ని వదిలేస్తాను.
అమ్మా, గమ్మత్తుగా నన్నే ఇరికిద్దామని చూస్తున్నావే, నేనెందుకు పెడతాను? ఆ కూరలు తిన్నోని.
నేను ఆకులు బాకులు కలిపి తిన్నవాణ్ణి.
వదులు వదులు వదులు. ఇన్స్పెక్టర్, నా తమ్ముడి మీద చెయ్యేస్తావా?
అడ్డం వస్తే నీ మీద పడుతుంది చెయ్యి.
ఈ బొబ్బర్లంక రామ్ బ్రహ్మానికి ఆగ్రహం వస్తే శ్రీలంక రావణ బ్రహ్మణైపోతాను.
శ్రీలంక రావణ బ్రహ్మ, త్వరలో నిన్ను కూర్చోపెడతాను శ్రీకృష్ణ జన్మస్థానంలో.
అన్నయ్య! ఇన్స్పెక్టర్, నా తమ్ముడిని వదలకపోతే నిన్ను ఏ
గోండాలకి ఇక్కడ కుర్చీలుండవు, సెల్స్ మాత్రమే ఉంటాయి.
నన్ను కూర్చోనివ్వవా? నువ్వు నిల్చోడానికి కూడా జాగా లేకుండా చేస్తా.
మలతాడు కట్టిన మగాణ్ణి నేను, గాజులు తొడిగిన ఆడదాన్ని కాదు.
నా పేరు బొబ్బర్లంక రామ్ బ్రహ్మం. ఆగ్రహం వస్తే శ్రీలంక రావణ బ్రహ్మని.
నీకు ఆగ్రహం వస్తే రెచ్చగొడతావు, నాకు ఆగ్రహం వస్తే అనుగ్రహం లేకుండా చెత్త కొడతాను. మూతి మీద కొట్టానంటే లెక్క కూడా దొరకకుండా పోతాయి నీ 32 పళ్ళు.
నిన్ను కాల్చి పారేస్తా.
యూనిఫామ్ లో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ మీద తుపాకీ గురి పెట్టినందుకు IPC 307 ప్రకారం నిన్ను కూడా మూసి పారేస్తాను. నీ తమ్ముడి కాళ్ళు చేతులు విరగొట్టైనా నిజం చెప్పిస్తాను.
నా తమ్ముడిని కొడతావా?
<laughs> నేను కొడితే.